ఉపన్యాసం చేయడం అనేది ఒక అద్భుతమైన కళ. మాట్లాడే విధానాన్ని బట్టి మనమేంటో, మన ప్రత్యేకత ఏంటో సభలో వారందరూ గుర్తించేలా చేయవచ్చు. మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవచ్చు. వివేకానందుడు చికాగోలో ఉన్నతంగా మాట్లాడటం వల్లనే కదా ప్రపంచ ప్రఖ్యాతి చెందాడు. నోరు విప్పితేనే కదా నీవేంటో ఎదుటివారికైనా తెలిసేది. ఎంతసేపు జనంలో నించుంటే ఎలా? ఎంతోమంది వక్తలున్నారు కదా, నేను అవసరమా అని ఆలోచించకండి. పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా అన్నట్లు బ్రతకకూడదు. వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోకండి. సభలో గొప్పగా మాట్లాడి సభలోని వారి అందరి మెదళ్లలో రిజిస్టర్ అయిపోండి. ఏళ్ళు గడిచిపోయినా మీ ఉపన్యాసాన్ని మననం చేసుకునేలా మాట్లాడండి. ఇది మాకు సాధ్యమా అని ఆలోచించకండి, అది తప్పు. ప్రతి ఒక్కరూ ఉత్తమంగా తమ ఆలోచనలను ఉపన్యాసాల ద్వారా షేర్ చేసుకోగలరు, సమాజాన్ని ప్రభావితం చేయగలరు. మీకు విషయం తెలుసా? పనిచేసేవారికన్నా వారికి ఆ ప్రేరణ కలిగించేవాడే గొప్పవాడు. ఉదాహరణకి మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ లాంటి ఉత్తమ నాయకులు సమాజానికి ప్రేరణ కలిగేలా ఉపన్యసించి ఉండకపోతే ఇప్పటి మన సమాజం ఎలా ఉండేదో మీరే ఆలోచించండి. సభ ఏదైనా మీలో ఉపన్యసించాలి అనే ఆలోచన ఉధృతంగా ఉంటే చాలు, మీరు యాభై శాతం సక్సెస్ని సాధించినట్లే. ఆ తర్వాత ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. చాలామంది మైకు పట్టుకోగానే వేదికపై ఉన్న వారందరికీ ఒక్కొక్కరికి నమస్కారం చేస్తూ వారి ప్రసంగాన్ని ప్రారంభిస్తారు. ఈ రొటీన్ విధానం వల్ల సభలో వారికి విసుగొచ్చి మీరు విషయంలోకి వెళ్ళేసరికి సభలో వారు వారి సెల్ ఫోన్స్ చూసుకుంటూ వారి లోకంలో వారు ఉంటారు. కాబట్టి మీరు చెప్పాలనుకునే విషయంలోకి డైరెక్ట్గా వెళ్ళిపోవడం మంచిది. ప్రసంగానికి ప్రారంభ పదాలే ముఖ్యం. ఆ ప్రారంభ పదాలు ఆసక్తిని కలిగించేలా, ఆశ్చర్యాన్ని కలిగించేలా లేదా ఆలోచింపజేసేలా ఉండేలా చూసుకోవాలి. దానివల్ల సభలో ఉన్నవారు అటెన్షన్లో ఉండి మనలనే చూస్తూ మన మాటలను మాత్రమే వింటూ ఉంటారు. ఉదాహరణకి నేను ఓ సభలో మాట్లాడటానికి నించొని సభంతా కలయి చూశాను. అక్కడ నాకంటే ముందు ప్రసంగించిన వారు ప్రభావంతో గోలగోలగా ఉంది. వెంటనే నేను నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాలు అని చెప్పి ఆపాను. దాంతో అక్కడి వారిలో ఓ ఆసక్తి మొదలైంది. వారి వారి సంభాషణలు వదిలేశారు. ఓ రెండు సెకండ్ల తర్వాత నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాలైంది ఈ భూమి పుట్టి అంటూ కొనసాగించాను. ఇక ఉపన్యాస విస్తరణ విషయానికి వస్తే ఇది ఉపన్యాసాన్ని ప్రారంభించినంత సులువుగా భావించకూడదు. ఇక్కడ కండ కలిగిన విషయాన్ని ప్రజెంట్ చేయాలి. దీనికోసం ముందు నుంచి విషయ సేకరణ అవసరం. ఆ సేకరించిన విషయాలలో ఈ ఉపన్యాసానికి ఉపకరించే అంశాలను ఎన్నుకోవాలి. తరువాత వాటిని ఒక ఆర్డర్లో అమర్చుకోవాలి. దీనివల్ల ఎప్పుడు ఎక్కడ ఏది ఎంత మాట్లాడాలో అర్థమవుతుంది. అలాగే మధ్య మధ్యలో చిన్న చిన్న చిలోక్తులు విసురుతూ సభను రంజింపజేస్తూ ఉంటే బాగుంటుంది. ఉపన్యాసం మధ్యలో హాస్యం కోసం అతిశయోక్తులు ప్రయోగించినా ఆద్యంతం అబద్ధాలు మాత్రం దొర్లకుండా చూసుకోవాలి. ఇలా మనం డైరెక్ట్గా సభలో మాట్లాడటం కంటే ముందు ప్రముఖుల ఉపన్యాసాలు వినటం మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తమదైన శైలి ఉంటుంది. దాన్ని గమనిస్తూ మీదైన శైలి ఏర్పరచుకోవచ్చు. మీకంటూ ఒక స్టైల్ని ఏర్పరచుకోలేకపోతే మీ ప్రసంగమంతా పాఠం అప్పజెప్పుతున్నట్లుగా ఉంటుంది. ఇక ముగింపు విషయానికి వస్తే ఈ ముగింపు వ్యాఖ్యలే మిమ్మలను పది కాలాల పాటు గుర్తుంచుకునేలా చేస్తాయి. కాబట్టి మీరు పాల్గొనేది ఏ రకమైన సభ అయినప్పటికీ సభకు విచ్చేసిన వారిలో స్ఫూర్తిని కలిగించే విధంగా ఆసక్తికరంగా మాట్లాడుతూ వారి మనసును కదిలించాలి. విన్నవారిలో ఈరోజు ఏదో గొప్ప ప్రయోజనకరమైన మాటలు విన్నామనే భావన కలగాలి. అప్పుడే మీరు మంచి వక్తలు, ధన్యులు కూడా.
ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా నచ్చినట్లయితే మీ స్నేహితుల కోసం ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని మీరు కానీ కొత్తగా చూస్తున్నట్లయితే రాబోయే వీడియోలు నోటిఫికేషన్స్ ముందుగా మీకు రావటం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయటం మరచిపోకండి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.